సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసినందుకు గాను ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం కేంద్రంలో MRPS నాయకులు సంబరాలు జరుపుకున్నారు. 30 సంవత్సరాల మందకృష్ణ త్యాగానికి ఫలితం దక్కిందని ఆయనకు మాదిగ జేఏసీ తరపున కృతజ్ఞతలు తెలియజేసి ఆనందాన్ని వ్యక్తపరిచారు. అలాగే ఈ రిజర్వేషన్ ప్రకారం తెలంగాణ గవర్నమెంట్ కూడా తక్షణమే అనుసరిస్తామనడం స్వాగతిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పలు మండలంలోని MRPS నాయకులు, మాదిగ చేసిన నాయకులు పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున
మరి MRPS ఉద్యమ లక్ష్య సాధాన్ని సాధించినటువంటి ఉద్యమ అధినాయకుడు మందకృష్ణ మాదిగ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈనాడు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మొన్న మాదిగల విశ్వరూప మహాసభకి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు వచ్చి ఏదైతే మాదిగలకి మాట ఇచ్చిన ప్రకారం మరి సుప్రీంకోర్టులో తీర్పుని మరి అదేవిధంగా జడ్జీల చేత ఆర్గ్యుమెంటు కొనసాగించి బెంచిని ఏర్పాటు చేసి మాదిగలకి మాదిగ కులాలకి ఈ సామాజిక న్యాయాన్ని అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బీజేపీలోని మరి అటు వెంకయ్య నాయుడు గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ అగ్రనాయకత్వం మరి ప్రధానమంత్రితో సహా అమిత్ షా గారితో సహా ఈ ఉద్యమానికి ఈ విజయానికి కారకులైన విజయాన్ని సాధించి మరి MRPS.